నమస్తే అండి. ఇటువైపు అంతా కలుపు తీశాను. ఇవ్వండి, ఇటంతా కలుపు తీశాను. రోజుకు ఒక 1 అవర్ అయినా ఈ గడ్డి మొక్కలు తీస్తూ ఉంటాను. నీరు పోయటం అవి వేరే టైం, కానీ గడ్డి తీయటం ఒక అరగంట అయినా, అంటే ఏ రోజైనా ఖాళీ లేకపోతే ఒక అరగంట అయినా తీస్తూ ఉంటాను. ఇవన్నీ తోటకూర మొక్కలు, అందుకే అవి ఉంచేసాను. ఇంకా తీస్తాను, ఈ తోటకూర కూడా ఇంకా తీసేస్తాను. ఇదిగోండి, ఇక్కడ జామ నేను చుట్టూ గొప్పు పెట్టాను, చాలా రోజులు అయిందిలేండి. ఇలాగ తుడిచిన పువ్వులు ఉంటాయి కదా, సువర్ణ గన్నేరు పువ్వులు, అవి ఇలాగ చెట్టు చుట్టూ ఇలా వేసేస్తాను. అండి అక్కడ అదంతా తీసాను. అక్కడ బంతి ఉంది, చెట్టు చిక్కుడు ఉంది. ఇక్కడ విత్తనాలు వేసాను, క్యాబేజీ. అవి పాత విత్తనాలు, మరి అవుతాయా లేదా తెలీదు. ఉండి ఇక్కడ రుద్రాక్ష ఉంది, రుద్రాక్ష మొక్కలు. ఈ లైన్ అంతా పండ్ల మొక్కలు ఉన్నాయి అండి. ఇదంతాను మళ్ళీ అయిపోతుంది, కానీ ఎప్పటికప్పుడు తీసేస్తే అంత ఎక్కువ అవ్వదు. ఇగోండి ఇక్కడ బార్బడాస్ చెరీస్. ఈ లైన్ అంతా ఇలా పండ్ల మొక్కలే ఉన్నాయి. ఇక్కడ ఇది ఇగోండి కొంచెం కాయలు కూడా అవుతుంది, చిన్న చిన్నవి. ఇది రోజుకి ఒక్కటైనా తింటే హెల్త్కి చాలా మంచిదంటండి. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని చిన్న పిందులు అయ్యాయి అన్నీ. బాగా మగ్గిన తర్వాత తింటే బాగుంటాయి, కాకపోతే పుల్ల పుల్లగా ఉంటాయి. ఇగోండి అక్కడ నల్ల మిర్చి ఉంది. టమాటా మొక్కలు కూడా కొంచెం గొప్పి పెట్టాను అన్నిటికీ. అంటే చిగుర్లు కూడా చిక్కాను, కొంచెం గుబురుగా అవుతాయని చిగుర్లు చిక్కేసాను ఇలాగా మొక్కలన్నిటికీ. ఇలాగా తీసేస్తే మనకు అక్కడ 2 కొమ్మలు వచ్చి మొక్క కూడా కొంచెం గుబురుగా అవుతుంది. చూడండి, ఇది నలుపు మిర్చి. ఈ వెనుకంతా కూడా తీసాను. ఇక్కడ కొంచెం ఎత్తుగా ఉంటుంది ఈ లైన్ అంతా ఈ పండ్ల మొక్కలే. ఇది రెడ్ వాటర్ యాపిల్ ఈ మొక్క. ఇది ఆల్రెడీ గ్రీన్ ఉంది, కాయలు కూడా అవుతుంది. ఇది రెడ్ వాటర్ యాపిల్. ఇవి గోరుచిక్కుడు విత్తనాల కోసమని ఉంచాను. వీటివే తీసి అక్కడక్కడ వేస్తున్నాను కూడాను విత్తనాలు. ఎండిన కాయల్లా ఉన్నాయి కదా, ఇవి తీసివేస్తే బాగుతాయి. ఇక్కడ కూడా నలుపు మిర్చే ఉంది. ఇదంతా కూడా తీసాను గడ్డి. ఇగోండి ఏరియా వరకు తీసాను. ఇంకా ఈరోజు కొంత తీస్తాను. తెలుపు మిర్చి ఇవి ఉన్నాయి అక్కడ.
ముళ్ళగోరింట పూలు పసుపు వేశాను, కొత్తగా వేసినవి. ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇప్పటికి దొరికాయి. 2 వేసాను అక్కడ, దానికి గుప్పు పెట్టాను. ఈ లైన్లో ఇక్కడ బొప్పాయి ఉంది, కానీ అంత బాగా కాయలు అవ్వట్లేదు, నీడ వల్ల ఏంటో మరి. మొక్క కూడా అంత బాగా ఏం పెరగలేదు. టమాటా వేసాను, అక్కడ ఒకటి వేసాను, ఇక్కడ ఒకటి చిన్నవి. ఇవన్నీ కూడా మన గార్డెన్లో దొరుకుతూ ఉంటాయి కదా, మామూలు మనం కంపోస్ట్లో అట్లా వేసినవి అక్కడక్కడ దొరికితే ఆ మొక్కలు ఒక్కొక్కటిగా నాటుతున్నాను. ఇగోండి, ఇవి మొన్న దొరికాయి, కలుపు తీస్తున్నప్పుడు దొరుకుతూ ఉంటాయి, అవి తెచ్చి అలా నాటేస్తూ ఉంటాను. ఇది మందార. ఆ మందార చెట్టు క్రోటనాకుల్లా ఉంటాయి, ఎరుపు రెక్క మందారమే. ఆ క్రిందంతా కొమ్మలంతా కట్ చేసేసాను. అదిగోండి, క్రింద కొమ్మలన్నీ శుభ్రంగా తీసేసాను. మిరప ఇవన్నీ ఒకసారి తడిపేస్తాను. అంటే రేపు కలుపు తీస్తామంటే ఈరోజు శుభ్రంగా వాటర్, అంటే ఎలాగ మొక్కలకి నీరు వేస్తాము, కానీ అవసరం లేని దగ్గర కూడా కలుపు ఉందంటే నీరు వేసి నానపెట్టి ఉంచేస్తాను. అలాగైతేనే మనకి ఈజీగా వస్తుంది. వండి ఇది ఒక మామిడి టెంక నాటిందే, దానికి గొప్ప పెట్టాను. ఇది ఒక టమాటా మొక్క, కలుపులో దొరికిందే ఇదిని. ఇక్కడ రుద్రాక్ష ఉంది. ఇక్కడ ఈ లైన్ అంతా బెండ వేశాను. ఇక్కడ బెండ చిన్న చిన్న వచ్చున్నాయి, చిన్నవి ఇంకా వస్తున్నాయి విత్తనాలు. గోరుచిక్కుడు వేసాను ఫస్ట్, అవ్వలేదు. ఇది సెంటు మల్లి, ఒక 4 దగ్గరలు ఉంచాను, చాలా అయిపోతాయి. ఇవైతే అంట్లలాగా చుట్టూ వచ్చేస్తాయి చాలా ఎక్కువ. అండి మొత్తానికైతే కొంత తీసాను. ఎప్పుడు రోజు ఒక హాఫ్ అన్ అవర్ అయినా కలుపు తీస్తూనే ఉంటానండి, లేకపోతే పెరిగిపోతుంది, పాములు అవి వచ్చేస్తాయి కదా మనకి. ఇలా నీట్గా ఉంటే రావు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.